Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు బాదం పాలని చాలా చాలా కమ్మగా, ఈజీగా, చాలా సింపుల్గా 10 బాదం పప్పులతో ఒక గ్లాస్ పాలు ప్రిపేర్ చేసుకుని తాగేలా చాలా టేస్టీగా చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. చాలా కమ్మగా టేస్టీగా ఎలా రావాలో చేసి చూపించబోతున్నానండి. అంతకు ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కుక్ చేసి వీడియో పెట్టిన వెంటనే మీ ఫోనుకు నోటిఫికేషన్ వస్తుంది, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. అలాగే నా వీడియో నచ్చినట్లయితే చివరిగా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ప్రిపేర్ చేసి ఇంట్లో మీకు టేస్ట్ నచ్చితే కనుక కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు చాలా చాలా హ్యాపీనెస్ని ఇస్తుందండి. బాదం పాలని మనం బయట తెచ్చుకుని తాగే కన్నా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. మన పిల్లలకి, ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేస్తే చాలా హెల్తీగా, టేస్టీగా అనిపిస్తాయండి. మనం బజార్లో తెచ్చుకున్నవి అంత హైజెనిక్గా ఉండవు కదా. మనం ఇంట్లో చక్కగా చేసుకుని మన పిల్లలకి సర్వ్ చేయొచ్చు. చాలా చాలా నచ్చుతాయండి వాళ్ళకి. చాలా ఈజీగా ప్రిపేర్ చూపిస్తాను. ఇప్పుడు ఒక 10-12 బాదం పప్పులు తీసుకోండి. నేను ఒక 15 పప్పులు చూపిస్తున్నాను. 15 పప్పులు చూపిస్తున్నాను కదా, దానిలో ఒక 2 పప్పులు పక్కన పెట్టుకోండి. అలా ఒక గిన్నెని తీసుకుని ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వాటర్ కొంచెం బుడగలు వచ్చే వరకు కాగించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆ 12 బాదం పప్పులని అలా వేడి నీళ్ళలో వేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు 2 పప్పులు ఉన్నాయి కదా, వాటిని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని 2 బద్దల్లా ఓపెన్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని ఇస్తారని ఆశిస్తున్నాను. మీరు నాకు సపోర్ట్ చేస్తే ఇలా మరికొన్ని కొత్త కొత్త రెసిపీస్తో, చాలా ఈజీ రెసిపీస్తో డైలీ మీ ముందుకు వస్తానండి. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇలా 2 బద్దలుగా ఓపెన్ చేసుకున్న బాదం పప్పులని ఇలా నిలువుగా సన్నగా చక్కగా పొడవుగా కట్ చేసుకోవాలండి. నైస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. 2-3 జీడిపప్పులు కూడా ఉంటే అవి కూడా కట్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు కావాలంటే నేతిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇలా పచ్చిగా డైరెక్ట్గా కూడా మనం కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. నేను కొంచెం నెయ్యిలో వేపి చూపిస్తున్నానండి మీకు. అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేడి నీళ్ళలో వేసుకున్న బాదం పప్పులు ఉన్నాయి కదా, వాటిని చూపిస్తాను మీకు. ఒక 5 మినిట్స్ కన్నా ఎక్కువ ఉంచకూడదండి వాటర్లో. అలా ఎక్కువ ఉంచితే దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోయి మనకి అంత టేస్ట్ అనిపించవు పాలు. ఇలా ఒక స్పూన్తో ఆ పప్పులన్నీ కూడా ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాం. పై స్కిన్ చాలా ఈజీగా రావటానికి చిన్న చిట్కా అండి ఇది.
అలా పప్పులన్నీ కూడా గిన్నెలోకి పెట్టేసుకుని ఆ వేడి నీళ్ళు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం రెండు వేళ్లతో ఒక పప్పును తీసుకుని ఇలా ముందుకి కానీ వెనక్కి కానీ ప్రెస్ చేస్తున్నట్లు నొక్కితే ఆ పై స్కిన్ చాలా ఈజీగా ఊడిపోతుందండి, చక్కగా ఓపెన్ అయిపోతుంది. కొంచెం ఓపెన్ అవ్వటం ఇంకా కష్టంగా ఉంది అనుకుంటే ఇంకొక 2 మినిట్స్ ఆ పప్పుల్ని మరలా వేడి నీళ్ళలో వేసుకుని అలా పక్కన పెట్టుకోవచ్చు. కానీ ఇలా ఈజీగా పీల్ ఓపెన్ అయిపోతే కనుక వాటిని ఇంకా వేడి నీళ్ళలో వేసుకోవాల్సిన పని లేదండి. ఇంకా ఇలా ఈజీగా ఓపెన్ చేసుకుని స్కిన్ అంతా కూడా తీసుకుని ఆ పప్పుల్ని ఒక గిన్నెలో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పప్పులన్నీ కూడా జార్లో వేసుకుని 2-3 టేబుల్ స్పూన్లు పాలు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. బాదం పప్పులు ఎంత మెత్తగా నలిగితే పాలుకి అంత కమ్మదనం వస్తుంది. చాలా చాలా మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ అయిపోవాలి ఆ పప్పులన్నీ కూడా. అలా గ్రైండ్ అయిన పేస్ట్ని, బాదం పేస్ట్ని ఒక గిన్నెలో వేసుకోవాలండి మొత్తం కూడా. దాంతోపాటు మనం ఒక గ్లాస్ పాలు తీసుకోవాలి. ఆ పాలను కూడా బాదం పేస్ట్లో వేసేసుకుని గిన్నెలో వేసేసుకుని ఆ పాల గిన్నెను స్టవ్ వెలిగించుకుని సిమ్లో పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని పాల గిన్నెని కాచుకోవాలండి. పాలు చక్కగా కాగాలి. మనం షాప్లో కొన్న బాదం పాలు అయితే కొంచెం ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంటాయి కదా, దానికోసం మనం ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయక్కర్లేదు. చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుందండి. మనం కూడా షాప్లో కొన్న పాల ఫీలింగ్తో తాగొచ్చు. బయట కొనుక్కున్నవి అయితే ఫుడ్ కలర్స్ అవి యాడ్ చేసి కొంచెం హెల్దీగా లేకుండా చేస్తూ ఉంటారు. అలాంటివి మనం తాగకూడదు కదా. ఇలా మనం సింపుల్గా కూడా కలర్ఫుల్గా కూడా రావాలి అనుకుంటే ఇలా కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుందండి. ఆ పాలకి మనం షాప్లో కొన్న పాల కలర్ వచ్చేస్తుంది. ఇలా బాగా మరిగించుకోవాలండి. ఎంత మరిగితే అంత బాదం పేస్ట్లో ఉన్న కమ్మదనం అంతా కూడా పాలకు వచ్చి పాలు తాగుతున్నంతసేపు చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుందాం. నేను ఒక టీ స్పూన్ చూపిస్తున్నాను. బాగా కాగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని షుగర్ చాలకపోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చండి. స్వీట్ అనేది మీ చాయిస్కి, అది కొంచెం స్వీట్ ఎక్కువ తాగుతూ ఉంటారు కదా కొంతమంది, వారికి 1.5 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇలా బాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని అది కూడా పాలల్లో మొత్తం కలిసే వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఈ యాలకుల ఫ్లేవర్ అనేది పాలకి చాలా చాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి. యాలకుల పొడి ఇష్టం లేని వారు స్కిప్ చేయండి, కానీ యాలకుల పొడి వల్ల పాలకి కమ్మదనం అనేది చాలా బాగా పెరుగుతుంది. అలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, వీటిని ఇలా వేడివేడిగా కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే గ్లాస్లో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని బాగా కూలింగ్ అయిన తర్వాత కూడా మనం తాగొచ్చు. ఎలా అనేది మీ ఆప్షన్ అండి. ఇంకా ఎవరికి ఎలా నచ్చితే అలా సర్వ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చివరిగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ పాలను మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసినట్లయితే మీకు కూడా నచ్చినట్లయితే మీరు నాకు కామెంట్ పెట్టండి. మీ కామెంట్ నాకు చాలా చాలా హ్యాపీనెస్ని ఇస్తుందండి. అలాగే మీరు లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలా బాదం పాలు రెడీ అయినాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న చిన్న చిన్న బాదం పప్పు ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అలా లాస్ట్లో గ్లాస్లో వేసుకుని గార్నిష్లా వేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా చాలా ఈజీగా చూపించాను కదా ఫ్రెండ్స్. బాదం పాలని 2 టైప్స్లో మనం ప్రిపేర్ చేసుకుని తాగొచ్చండి. మనం బాదం పౌడర్ని ప్రిపేర్ చేసుకుని 1 టీ స్పూన్ బాదం పౌడర్ని పాలల్లో వేసుకుని అలా మరిగించుకొని కూడా తాగొచ్చు. లేదంటే ఇలా బాదం పప్పుల్ని గ్రైండ్ చేసుకుని కూడా పాలల్లో ఆ పేస్ట్ వేసుకుని కూడా మరిగించుకుని తాగొచ్చు. ఫ్రెండ్స్, ఆ బాదం పౌడర్ ప్రిపరేషన్ నేను ఒక వీడియోలో చేసి చూపించాను. మీరు నా ఛానల్ని ఓపెన్ చేసి లింక్ ఓపెన్ చేసి ఆ బాదం పౌడర్ని కూడా చూసుకోండి. ఆ వీడియోని కూడా చూడండి. ఫ్రెండ్స్, మీరు నాకు సపోర్ట్ని ఇస్తే మరికొన్ని కొత్త రెసిపీస్తో డైలీ మీ ముందుకు వస్తానండి. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఇలా బాదం పప్పులతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.